bakshalu రెడీ అయిపోయినాయి. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ ugadi shubhaakanshalu. ఈరోజు bakshalu చేస్తున్నా నేను. పూజ అయిపోయింది మాది, ఆల్రెడీ చేసేసినాను. ఇప్పుడు భక్ష్యం చేసి చూపిస్తాను నేను ఎలా చేస్తాను భక్ష్యాలని. ఫస్ట్ ఇట్లా పేపర్ కావాలి మనకి భక్ష్యానికి పేపరు. చపాతీ కట్టు ఉంటుంది కదా, అది మామూలే. ఇంకా ఇవి ఇట్లా ముద్దలన్నీ చిన్న చిన్న ముద్దలు చేసేసుకున్నాను. ఇది పిండి, పూర్ణంకి కావాలి కదా పిండి, భక్ష్యంకి. స్టవ్ అంటించేసుకున్నాము. ఈ భక్ష్యాల పైన పెట్టుకున్నాను, మీరు నాన్ స్టిక్ పైన ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇంత ముద్ద తీసుకున్నాను కదా నేను భక్ష్యంకి. పిండి చూడండి, ఇంతే ఇంతే చాలా, ఎక్కువ అవసరం లేదు. ఇది ఇప్పుడు భక్ష్యం చేద్దాం. ఇంకా ఫస్ట్ ఆయిల్ అంటించుకోవాలి దీనిపైన. అంటించుకొని కొంచెం ఇట్లా వెడల్పుగానే ఇలా ఈ ముద్ద ఉంది కదా, ఈ ముద్దని ఇట్లా పెట్టేసేయాలి. పెనం వేడవుతుంటుంది, అంతలేక మనం ఇక్కడ చేసేసుకున్నాము. ఇట్లా అంత దగ్గరకు అనేసుకున్నామంటేనే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఏం మిగలదు పిండి. మనం కొంచెమే తీసుకున్నాం కదా, అందుకే మిగలదు. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం వెడల్పుగా ఇట్లా అనేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ అంటించేసుకొని ఇది పెట్టుకొని మరి ఈ చేతులతోనే ఇట్లా కొంచెం వెడల్పుగా. ఇప్పుడు ఇది ప్లాస్టిక్ పేపర్, ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ని ఈ దీనిపైన పెట్టేద్దాం. పెట్టినాం కదా. ఇప్పుడు ఈ వేళ్ళు ఉంటాయి కదా, ఈ వేళ్ళతోనే నిదానంగా ఇట్లా మనం పిండి ఎంత ఉంటే అంత, మరి పలచాగా వస్తుందని చెప్పేసి ఎక్కువ పలచాగా చేయొద్దండి, చపాతీలాగా అయిపోతుంది. మనం ఎంత పిండి పెట్టుకుంటే ఎంత సైజు అనుకుంటే అంత సైజు. కొంచెం భక్ష్యం మందం ఉంటేనే బాగుంటుంది, మరి పలచాగా ఉంటే కూడా బాగుండదు. అంత ఏకంగా ఇట్లా అనేసుకోవాలి. ఇప్పుడు తీసేసి అయిపోయింది. కొంచెము ఆయిల్ అంటించుకున్నాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాము.
తిప్పేద్దాం ఇంకా. ఈ భక్ష్యాలకి పిండి ఎలా తడుపుకోవాలి, పూర్ణం ఎలా తయారు చేసుకోవాలి అనేది మరి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనండి, బాయ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను.